చిత్తూరు జిల్లా పులిచెర్ల శ్రీ ఎల్లమ్మ తల్లి ఆలయంలో సోమవారం అమ్మవారికి అభిషేక పూజలు వైభవంగా జరిపారు. ఆలయంలో ఉదయం అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేసి నైవేద్యం సమర్పించారు. ఉభయదారులు శ్రీధర్ కుటుంబ సభ్యులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త గోటూరి మురళీమోహన్ రెడ్డి దంపతులు, రాయల్ మోహన్, ఎల్లారెడ్డి, రమణారెడ్డి, సూరిబాబు, రామ్కుమార్ రెడ్డి, నాగయ్య, కుమార్ రెడ్డి, రెడ్డి భాష, దేవ భక్తులు పాల్గొన్నారు.